యోగి అయ్యి ఊరు ఊరు తిరిగి మమ్మలను భక్తులను చేర్చుకొని మాకు ఈ అనుష్ఠానం పద్ధతులు చెప్పిండు మా స్వామివారు.
చెప్పు, గట్టిగా చెప్పు. గణేష్. దా గణేష్ ఇటు.
ఏ ఆశ్రమాల్లో లేదు ఇట్లకెళ్ళి చుట్టుపక్కల అయితే.
శ్రీ శ్రీ గొల్లపల్లి వెంకటదాస్ గారు వైకుంఠ ఆశ్రమం శ్రీ బొల్లిగట్టున నివసించి బొల్లిగట్టున నివసించి శ్రీ పైన
ఇక్కడ దగ్గర దగ్గర నువ్వు కూడా దగ్గర గట్టిగా చెప్పమ్మా. ఎక్కడుందమ్మా బొల్లిగట్టు?
ముందర ఉండేదే బొల్లిగట్టు.
శ్రీ శ్రీ బొల్లిగట్టు
ఎందుకు ఆ పేరు వచ్చిందంటే దానికి?
అది ఒక
విష్ణుమూర్తి ఉన్నాడు గట్టు మీద.
అక్కడ ఉండడమే కాకుండా ఆ రాళ్లకు కొంత తెలుపుగా ఉంది అక్కడక్కడ.
ఇప్పుడు కొన్ని గుట్టలకు కొన్ని పేర్లు వస్తాయి కదా, ఆ బొల్లి మచ్చ లాగా ఉందని.
అట్లా బొల్లిగద్దకు ఉన్నట్టు బొల్లిగట్టు అనేది ఆయన వాహనం, విష్ణుమూర్తి వాహనం కాబట్టి
విష్ణు నివాసం అని ఇక్కడ గుహ. అక్కడ స్వామి ఒక్కటి కూర్చునేది అనుష్ఠానానికి, వేరే లోపలికి వేరే వాళ్ళు పోనీకి రాదు.
లోపల
అక్కడ లింగం ఉంది, లింగాకారం ఎప్పుడో
వెంకటే విష్ణు స్వామి, విష్ణుమూర్తి ఆ ముందుకుంది అట్లా లోపల కూడా.
ఇక్కడ దాకా వచ్చారనుకో ఒక ఆయన పేరు కావాలనుకుంటున్నాను నేను. ఆ పాట ఎడవారు తెలియదు కానీ కృష్ణవేమ పాట మీరెవ్వరయ్య అని పాట పాడితే యూట్యూబ్లో చూసిన. ఆ పాట మీ గుళ్ళే వాడేరా ఎడవారు తెలియదు.
బాగా తెలియాలి ఇంకా ఆ పాటలు ఏం కాదు,
ఒక్కసారి వినిపించండి, వినిపించండి, వినిపించండి ఆ పాట వినిపించండి,
వినిపిస్తా తర్వాత, ఇది అయిపోయాక వినిపిస్తా. ఆయన గొంతు ఇప్పుడా వినిపిస్తా వినిపిస్తా.
వినిపిస్తే
ఎందుకంటే ఆ గొంతు చాలా బాగుంది. ఆయన కలవాలని నా కోరిక.
వినిపించండి.
ఆయన ఉన్నాడా ఏంది, గొంతు ఎంత మాత్రం కోకిలక ఉంటుందో నాకు వినిపిస్తాను, గుర్తుపట్టండి.
ఈయన బాలస్వామి సార్ వీళ్ళిద్దట్లో ఎవరు వాడేట
ఆయన ఉన్నాడంటే నేను సాయంత్రం వరకు కూడా ఆయన కలిసి వెళ్ళాలని నా కోరిక. ఇప్పుడు రాత్రంతా ఆయన పాటలే దేవులాడుతున్నా, దొరికింది మొత్తానికి. సిగ్నల్స్ వస్తుంది. అట్లే కంటిన్యూషన్ ఉండండి ఇక్కడ. ఈ పాట
ఇది మా స్వామి కాదు,
కృష్ణవేణమ్మ అనే పాట వచ్చింది నిన్న.
పోయేవారు ఎవరయ్యా?
లేదు.
రెండు గీతలు వినండి అట్లే.
ఎర్రన్న స్థలం మాలేరన్న
ఇక్కడ
మాలోనే కదా. ఎర్రన్న వాళ్ళ భార్య నీలాగానే ఉన్నారు.
కాదు స్వామి, ముక్తికాంత విలాసం చెప్పిన నిర్మలమ్మ.
నిర్మలమ్మ.
నిర్మలమ్మనే.
మన స్వామి కాదు పాట.
లేదు, ఎక్కడ ఉంది?
ఉండేగా ఇందాక మాట్లాడినా కొన్ని ఆమెనే.
ఇక్కడనే ఉంటది ఆమె.
ఇందాక మాట్లాడినా.
ఉంది ఆమె.
చాలా మీద చెప్తుంది.
ఆమె.
చాలా మీద చెప్తుంది.
సరే, ఓకే. చెప్పండి మీ బొల్లిగుట్ట గురించి చెప్పండి. మనం ముగించుకుందాం. గుట్టకు పోదాం మనం.
మీరు చెప్తాం.
మీరు చెప్పండి.
నువ్వు చెప్పమ్మా.
బొల్లిగట్టు బొల్లిగట్టు అని ఎందుకు పేరు వచ్చింది? బొల్లిగట్టు అనేది
రండి, ముందుకు రండి, ఇక్కడ రండి.
పెద్దవాళ్ళు కదా.
స్వామి పూర్వం ఎప్పటి నుంచో ఇక్కడ చిన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రి వాళ్ళ తాత
అవును, మర్చిపోయాను. వెంకటదాస్ వారి తల్లిదండ్రుల పేరు
బారయ్య, బాలయ్య, నారమ్మ.
నారమ్మ.
ఓ నాయనమ్మ.
వాళ్ళ మొక్కుబడి వెంకటేశ్వరునికి దిగి వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నారు. మాకు కుమారుడు వస్తే మీ పేరు పెట్టుకుంటాం స్వామి అని మొక్కుకున్నారు.
తిరుపతికి పోయి.
తిరుపతి పోయి మొక్కుకుంటే ఈ స్వామి జన్మించిండు.
అంటే ప్రథమ సంతానమా?
మొదటి సంతానం, మొదటి సంతానమే.
పుత్ర జననం అయినాక ఆ స్వామి కొలుచుకుంటే ఇక ఆయన వెంకటయ్య అని పేరు పెట్టారు.
బొల్లి వెంకటయ్య.
వెంకటయ్య అని పేరు పెట్టి ఇంకా ఆయన అట్లే ఆ ధ్యాసల పూర్వం చిన్నప్పుడు ఎట్లా ఉన్నాడో తెలియదు కానీ కొన్ని 8 సంవత్సరాలు 8-10 సంవత్సరాలకు ఆ పశువుల కాడికి పశువుల కాపరికి తోలిచ్చారు.
ఈయన కూడా పశువుల కాసి
పశువుల కాపరి. ఆ పశువులను తేరుకొని ఆ గుట్టకు పోవడం, ఆ గుట్టను ఉండి ఆ రాళ్లకు బొట్టు పెట్టడం.
ఒకసారి 9 సంవత్సరాలప్పుడు పెద్ద మాడి చెట్టు పైన ఎర్రగా ఉంటే పండు కొరకు ఎక్కిండు.
అక్కడ బొట్టు పెట్టి అక్కడ ధ్యానం చేసుకుంటూ ఉండేదంట. ఉంటే అక్కడ ఆయనకు ఆ సమయంలో ఆ ధ్యాస స్వామి ఎట్లా ఆ ధ్యాస వచ్చింది. ఆ స్వామి మిర్మిట్టు వచ్చినట్టు కళ అట్లా చమకు నాకు మెరుపు మెరిసినట్టు అయిందట. మెరుపు మెరిసేసినట్టు అయింది. అట్లా చూసినాక అక్కడ చూస్తే ఆ గుహల ఆ దారి చూపించినట్టు అయింది స్వామి. ఆ గుహలో తీసుకు ఆ పుట్ట మన్ను లేకుంటే తీసి కడిగి చూస్తే ఆ లింగం ఏర్పడ్డది. ఆ లింగం ఏర్పడ్డాక దాంట్లోనే ఆ గుహలోనే ఉండి తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఉండి ఆ పశువులు కాసుకొని వస్తుంటే 8-10 సంవత్సరాల వయస్సులో అక్కడ వాళ్ళ బావి ఉంది. బావి దగ్గర పెద్ద మామిడి చెట్లు. ఆ మామిడి చెట్లకు ఎక్కి ఏడు ఎర్ర ఉంటే ఆ ఎర్రదానికి కాడికి కోసుకొని తెంపకుండా కాయను పైకి కాయనే.
కాయలోనే ఒక పక్క మాగుతుంది, ఒక పక్క మాగదు కదా.
ఎర్రగా ఉంటుంది కదా. ఆయన దగ్గర ఎప్పుడు చాకు ఉండేది. పైకి ఎక్కి ఆ ఎర్రదానికి కాడికి కోసుకొని తినేదంట.
అంత పైకి చివరికి ఎక్కి
పైకి చివరికి ఎక్కి ఆ ఎక్కి పైకి పోతూ పోతూ దారి కింద పడిపోయాడు. 8 రోజులు శుద్ధి లేదంట స్వామికి.
కోమాలో పోయింది.
కోమాలో పోయిండు. 8 రోజులు శుద్ధి
అక్కడ ఇంకా బాగా జరిగింది అక్కడ.
వీళ్ళు పోయి అందులో ఆ జ్ఞానోదయం కలిగింది స్వామికి. 8 రోజులకు మతి మలిసి అప్పుడు జ్ఞానోదయం అయినాక ఇవల్ల తయారైంది.
ఆ 8 రోజులు
ఇంకా రాళ్ళు ఏడ రాళ్ళు కాని వస్తే ఆడ నామాలు పెట్టడం కానీ దాని చుట్టూ తిరగడం
అలా 8 రోజులు నువ్వు వచ్చిన పని ఏంటంటే మన స్వామి మళ్ళీ ఒకసారి చూడండి.
రివ్యూ చేసిండు.
వాస్తవాన్ని మనం కూడా గమనించుకుందాము. మహానుభావులు ఎప్పుడు గోవులతో సాహసం చేస్తారు. కృష్ణుడు గోవులతోనే తిరిగిండు, బ్రహ్మంగారు గోవులనే కాసిండు, వెంకటదాసుల వారు కూడా గోవులతోనే సహవాసం చేశారు. మరి కనుక మనం ఆ మహానుభావులు గొప్పతనం. మరి బొల్లికుంటకు నన్ను తీసుకెళ్లే ప్రయత్నాన్ని ఎవరైనా పంపియండి.
పొద్దున పోయొచ్చిన.
అందరు వచ్చిండ్రు ఇప్పుడే.
ఇచ్చారా? మేము మళ్ళీ వెళ్తాం.
చిన్న చిన్న కూతురు అయ్యగారి, వెంకటదాస్ అయ్యగారి చిన్న కూతురు
ఎవరి కూతురు? చూడండి, వెంకటదాసుల వారి కడుపులో జన్మించిన మరి చిన్న కూతురు ఏం పేరమ్మా?
శివలీల.
శివలీల.
ఆయన్నే పెట్టిండు శివలీల అని.
స్వామి పెట్టిండు అది.
శివలీల మీలో
మా అమ్మ లలితమ్మని పెట్టుకున్నది,
లలితం అనేది
మీ అమ్మ లలితమ్మ పెట్టింది.
మా నాన్న శివలీల అని పెట్టుకున్నాడు. మా నాన్నకు నేనంటే చాలా ఇష్టం అంట, అందుకొరకు.
అవునా? ఒకటే అన్నారు కదా మీ ఎంతమంది
నలుగురు మేము అక్క చెల్లెళ్ళు.
5 మంది వాళ్ళు ఉన్నారు.
నలుగురు అక్క చెల్లెళ్ళు, ఎంతమంది అన్నదమ్ములు?
ఒక్కడే అన్న, ఆయన్నే
ఒక్క అన్న.
కాదు,
స్వామి ఒక్కడే.
ఒక్క అన్న.
ఇప్పుడు మనం చూసిన ఆయన ఒక్కడే.
అయితే ముగ్గురు అక్కలు ఇదయిండ్రు, నేను ఒక్కదాన్ని ఉండా.
ఇదైపోయినా. శివలీల, మీకు ఎంతమంది సంతానం?
శివలీల. నాకు ఇద్దరు బిడ్డలు.
అందరికి హాల్ అయిపోయినాయి కదా.
అయిపోయినాయి. ఇద్దరు మనవాళ్ళు, ఇద్దరు మనవాళ్ళు.
మీ శ్రీవారి పేరేంటి?
భగవంతరావు.
భగవంతురావు. ఎక్కడ ఉంటారమ్మా మీరు?
మేము చామీర్పేటలో ఉంటామండి.
హైదరాబాద్ సెట్ అయిపోయింది. ఇక్కడ ఎప్పుడెప్పుడు వస్తుంటారు?
ప్రతిసారి వస్తుంటాం.
ప్రతి సంవత్సరానికి ఆరాధన, సప్తాహానికి
సంవత్సరానికి ఆరాధానికి వస్తుంటా. మా అమ్మ వాళ్ళు బట్టలు పెడతారు, మా అమ్మ మధ్యలో పిలుస్తుంటారు, వస్తుంటాం, ఫంక్షన్లకు వస్తుంటాం.
మంచిగా చూసుకుంటారు. నువ్వేమన్నా మరి పాలు కావాలని కొట్లాడుతున్నావు వాళ్ళ కొరకు?
నేనంటే చాలా ఇష్టం.
నువ్వేమైనా
ఆమె
అదొకటి మూడేళ్ళు బండి ఉంది, మళ్ళీ అది పోతుంది, తీసుకుంటారు అని పోతుండు వాళ్ళు, వినాయకుని
చాలా ఇష్టం అన్నట్టు.
కలిసి.
తీసుకుపోతుంది.